ఓట్లు పెద్ద పెద్ద నాయకుల చేతుల్లో లేవు, ప్రజల చేతుల్లో ఉన్నాయి. వాళ్ళు స్వచ్ఛందంగా ఓటేయాల మనం గెలవాలంటే. ఆ ఊర్లో ఆ రెడ్డి రావాలా, ఈ ఊర్లో ఈ రెడ్డి రావాలా అంటే జరగదు. ఆ రోజులు పోయాయి. ఈ రోజు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాల్లో ఎవరికైతే స్థానం ఉందో వారే ఈ రాజంపేటలో గెలిచి తీరుతారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. కాబట్టి ఈ సంక్రాంతి పర్వదినాన్ని నేను చెప్పేది ఒక్కటే, వైసీపీ నుంచి ఎవరైనా అభ్యర్థిత్వం కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే చెప్తున్నా, దయచేసి స్వచ్ఛందంగా తప్పుకోండి. మీరు ధరావత్తు కూడా కోల్పోయే పరిస్థితి రాజంపేటలో, డిపాజిట్లు కూడా రావు, అవమానాలు పడద్దు. నేను ఇది ప్రజల మాటగా చెప్తున్నా. రేపు ఎలక్షన్ కూడా ఇలాగే ఉంటాయి. మేడా విజయశేఖర రెడ్డి ముఖ్యం కాదు, ఇక్కడ ప్రజలు ముఖ్యం. మేడా బాబు మమ్మల్ని అట మాట్లాడాడు, ఇట మాట్లాడాడు, వాడిని ఏదో ఒకటి చేస్తాం. మీరు ఏమి నన్ను చేసినా, నన్ను జైలుకు పంపినా, లేదంటే నన్ను కొట్టి మరీ హాస్పిటల్ పంపినా, నేను ఒకటే చెప్తున్నా, ప్రజల ఆలోచనలో మార్పు రాదు. ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు ఎవరికి ఓటేయాలో ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఓడిపోతారు. ఇప్పటికే నేను చెప్తున్నా వైసీపీ పెద్దలకు, దయచేసి మీరు విరమించుకోండి, లేదంటే పరాభవం తప్పదు అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకొక మాట చెప్తున్నాం, ఏదో ఒక రకంగా ఏదైనా జిమ్మిక్కులు చేసి రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి ఓటుకి ఎంతైనా డబ్బులు ఇచ్చి రిగ్గింగులు చేసి రకరకాలుగా మేము గెలుస్తామని కొందరు సంకలు గుద్దుకుంటున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మేము బతుకుండగా ఒక్క ఓటు రిగ్గు కానీ, మేము బతుకుండగా రాజంపేటలో ఒక్క ఓటు రిగ్గు కానీ, ప్రతి ఓటు కూడా ప్రజాస్వామ్యయుతంగా బాక్సు లేకపోవాల్సిందే, ఈవీఎం మిషన్ లేకపోవాల్సిందే. ఎటువంటి పరిస్థితుల్లో మోసానికి తావు లేకుండా చేస్తాం. తెలుగుదేశం పార్టీని ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతో గెలిపించి ఈ రాజంపేటలో తెలుగుదేశం పార్టీని రెపరెపలాడించి చంద్రబాబు నాయుడు కానుక ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాను ప్రకటించే విధంగా చేసేంత వరకు విశ్రమించేది లేదని సంక్రాంతి పర్వదినాన్ని అందరికీ కూడా మరొక్కసారి తెలియజేస్తూ ప్రజలందరూ సంతోషంగా పండుగ జరుపుకోండి, మేము వెంటబడి మేము ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ మేడా విజయశేఖర రెడ్డి, రాజంపేట.